JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
నాణ్యమైన విద్యను అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ IT, పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. బుధవారం మంథని పట్టణం జడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ముగింపు కార్యక్రమంలో IT శాఖ మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి శ్రీధర్ బాబుకు అధికారులు, పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులనుద్దేశించి మంత్రి శ్రీధర్ బాబు, జిల్లా కలెక్టర్ శ్రీహర్ష మాట్లాడారు.
ఈరోజు ఈ బడిబాట కార్యక్రమ భాగంలో ప్రాథమిక అవసరాలు పూర్తి స్థాయిలో విద్యాశాఖపై కేంద్రీకరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలని పాఠశాల విద్య కానీ, అదేవిధంగా ఇంటర్మీడియట్ సంబంధించిన విద్య కానీ, కాలేజీ తెలంగాణ రాష్ట్రం ప్రతి అంశంలో ముందంజలో ఉండాలని, కావాల్సిన సంస్కరణలు చేయాలని, దానిలో భాగంగానే ఈరోజు పాఠశాలలకు సంబంధించిన ఈ బళ్లలో కంప్లీట్ చేసుకొని తిరిగి స్కూల్స్ వచ్చే సమయంలో మార్పు చూపెట్టాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి, మరి ఆ కార్యక్రమ భాగంలో ఈరోజు మనం మంథని పట్టణానికి సంబంధించిన మరి ఇక్కడున్న పాఠశాలలకు నిజం కావాలి, దాంట్లో ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని ఈరోజు మంచి క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసి, డిజిటల్ క్లాస్ రూమ్స్ ఈరోజు ఈ పాఠశాలలో 8th, 9th, 10th ఏర్పాటు చేసుకున్నాం. ఇదే డిజిటల్ కళాశాలలు హైదరాబాద్లో ఉంటాయి, పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలు అంతకంటే ఎక్కువ ఉండదు. డిజిటల్ కళాశాలలలో మరి ఆ కళాశాలలకు సంబంధించిన ఆ కంటెంట్, దానికి కావాల్సిన సబ్జెక్టు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం, విద్యాశాఖకు సంబంధించిన అధికారులు వారందరితో కూర్చొని దానికి సంబంధించిన సబ్జెక్టును ప్రిపేర్ చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్ళిన వైనంలో మొత్తం ఇక్కడ చదువుకున్నా, మంథనిలో చదువుకున్నా, ఎక్కడ చదువుకున్నా ప్రభుత్వ పాఠశాలలో కావాల్సిన చదువు, కావాల్సిన సిలబస్, కావాల్సిన ధీటుగా ఏ విధంగా ఉంటుందంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే మెరుగైన రీతిలో ఉండే ఓ కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈరోజు అదే కార్యక్రమ భాగంలో మొత్తం ఈ స్కూల్స్ను పూర్తి స్థాయిలో మోడర్నైజ్ చేయాలి, కనీస అవసరాలు తీర్చాలి, ఆడపిల్లలకు కానీ ఇతరులకు కానీ టాయిలెట్స్ నిర్మాణం చేయాలి, పాఠశాలలకు సంబంధించిన కనీస అవసరాలు తీర్చాలి, మంచినీరు కానీ కరెంట్ కానీ. ప్రభుత్వ పాఠశాల ఆవరణ పూర్తి స్థాయిలో స్వచ్ఛగా ఉండాలి. దాదాపు 30 కోట్ల రూపాయలతో ఈరోజు 30 కోట్ల రూపాయలతో 478 స్కూళ్లను, 35 స్కూళ్లలో 478 స్కూళ్లకు సంబంధించిన ఎస్టిమేట్స్ ప్రిపేర్ ముందుకు నడుస్తూ ఉన్నాం. దాదాపు 99% పనులు పూర్తి కావచ్చినాయి.
టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము, యూనిఫామ్స్ కూడా ఇస్తున్నాము. అయితే ఇది మొత్తం బ్యాక్గ్రౌండ్ చాలా సింపుల్గా నేను మీకు చెప్పడం ఏంటంటే, సో ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నేను కానీ, మేడం కానీ, సార్ కానీ, లేకపోతే ఇక్కడ పనిచేసే ఎవరు చదువుకున్న వాళ్ళైనా కానీ, లేకపోతే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు మీరు చూస్తే కానీ, వాళ్ళందరూ మా చదువులో ఇన్వాల్వ్ అయ్యి కొంత సీరియస్గా ఎఫర్ట్ తీసుకున్నారనమాట. సో అదే ఉద్దేశంతో మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరినీ కూడా వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేద్దామనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ని చేసుకోవడం జరిగింది. అండ్ ఇందులో కూడా ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు పేరెంట్స్ని మనం తీసుకుంటున్నాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్స్ అంటే అందులో ప్రియారిటీ అమ్మలకి ఇస్తున్నాం, మదర్స్కి ఎక్కువ ఇస్తున్నాం. ఐడియా ఆఫ్ గవర్నమెంట్ ఏంటంటే ఎప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ ఎప్పుడు పెట్టినా 30, 30%, 35% లేకపోతే 40 కన్నా ఎక్కువ పేరెంట్ పార్టిసిపేషన్ ఉండదు అనమాట. సో ఈసారి త్రూ your అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా what we wanted, అందరినీ ఇన్వాల్వ్ చేద్దామని అండ్ వాళ్ళని కూడా ఈ ప్రాసెస్లో భాగస్వామ్యం చేస్తే రిజల్ట్ వచ్చింది, సస్టైనబుల్ రిజల్ట్ వచ్చింది అన్నట్టు ప్లాన్ చేస్తున్నాం. ఉన్నారు ఈ వాళ్ళ చదువులో కానీ లేక ఎట్లా చదువుతున్నారు అండ్ పేరెంట్స్ కూడా.